Lordsvoicechannel వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు యేసు నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మనం ధ్యానాంశానికి వెళ్లే ముందు ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభా, పరిశుద్ధుడా, ఘనమైన తండ్రి, ఈ సమయంలో ప్రభు Lordsvoicechannel ద్వారా వీక్షిస్తున్న నీ ప్రియులందరినీ కూడా మీరు కాచి కాపాడండి తండ్రి. మమ్మల్ని ఇంతవరకు ఈ నూతన సంవత్సరంలో 2 నెలలు కాచి కాపాడారు. కొత్త నెలలోకి మార్చి నెలలోకి ప్రవేశపెడుతుండగా ప్రభా, మా బిడ్డలందరి మీద నీ కనుదృష్టి, నీ దయా దృష్టి ఉంచండి. ఆ పరీక్షలు రాస్తున్న బిడ్డలను ప్రత్యేకంగా గుర్తు చేసుకొని సమయానుకూలమైన జ్ఞానం ఇచ్చి, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, పరీక్షలన్నీ జయప్రదంగా రాసి మంచి మార్క్స్లో మంచి ర్యాంక్స్ తెచ్చుకొని నీ నామాన్ని మహింపరిచేవారుగా చేయమని అడుగుతున్నాం. అలాగే ఇంకా కుటుంబంలో ఏ సమస్య ఉన్నా ప్రభా, నీ నామం పేట తీసి వారి హృదయాల్లోనైనా నీ పట్ల ఆనందము, సంతోషము, సమాధానము దయచేయమని యేసు నామం బట్టి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనం మరి ఈ మార్చి నెల రాగానే క్రైస్తవ సార్వత్రిక సంఘం అంతా కూడా చాలా వరకు యేసుక్రీస్తు వారి శ్రమల కాలాన్ని ధ్యానించడం మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ యొక్క యేసుక్రీస్తు వారి శ్రమలు కొంతకాలమే ఎందుకు ధ్యానించాలి? జీవితకాలం అంతా ధ్యానించవచ్చు కదా, తప్పనిసరిగా ధ్యానించాలి. ఎందుకంటే నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య రుణం మనం ఏ విధంగా తీర్చుకోలేం. కాబట్టి ఖచ్చితంగా ప్రభువారి గురించి మనం ఆలోచించాలి, ప్రభువారి శ్రమలను ధ్యానించాలి. నిజంగా పశ్చాత్తాప హృదయంతో మన పాపాలను ఒప్పుకుంటూ ప్రభువారి చెంతకు చేరేటువంటి ఒక ప్రత్యేకమైన సమయంగా ఆది సంఘ పెద్దలు ఏర్పాటు చేశారు. అంతేగాని ఇది ఒక అలవాటు, కొన్ని సంఘాలు లూథరన్ సంఘం, తర్వాత ఈ కొన్ని సిఎస్ఐ సంఘాలు, లేకపోతే రోమన్ క్యాథలిక్ సంఘం వీళ్ళు పాటిస్తారు, వీళ్ళకి ఆచారాలు తప్ప నిజమైన భక్తి లేదని కొంతమంది కామెంట్ చేస్తారు. అది కాదు. మనం ఒక వ్యక్తి పుట్టినరోజైనా జన్మదినం మరణదినమైనా ఎందుకు చేస్తామంటే ఆ వ్యక్తిని గురించినటువంటి విషయాలు తెలుసుకోవడానికి. మన సర్వ జగత్తునే సృష్టించిన దేవుని యొక్క నిజమైన ప్రేమ మన పట్ల ఎంత గొప్పగా ఉందంటే, మన పాపముల చేత మనం చనిపోవలసి ఉన్నప్పుడు మన స్థానంలో ఆయన చనిపోవడానికి ఆ ఆకాశ మహాకాశాలు పట్టజాలంత మహిమలో నివసించే దేవుడు ఒక దీనుడే, రిక్తుడే కన్య మరియకు పుట్టి మన కొరకు ఘోరమైన శిలువ మరణం పొంది మరలా తిరిగి లేచి మనకు పాపక్షమాపణ రాబోయే దినాల్లో నిత్య జీవము, రక్షణ భాగ్యాన్ని ఇచ్చిన దేవుణ్ణి మనం ఎంతగా స్తుతించాలి. అయితే చాలాసార్లు ఏంటంటే ఒక వ్యక్తి జాబ్లో ఉన్నాడు అనుకోండి, ఆ వ్యక్తి జాబ్లో చేరినప్పుడు అతను పరిపూర్ణుడు కాలేడు కదా. అతను పరిపూర్ణుడు కావాలంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే అతను కొంత ట్రైనింగ్ ఇస్తుంది, ఓరియంటేషన్ ఇస్తుంది. ఓరియంటేషన్ ఇచ్చాక కూడా మర్చిపోతామేమో అని మధ్యలో refresher courses, skill training developments ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటుంది. మరి అలాగే మనం కూడా ఆధ్యాత్మిక జీవితంలో ఒక మెట్టెక్కాలి అంటే ఈ యొక్క Lent అనే కాలం సంఘం చాలా చక్కగా వాడుకోవాల్సిన అవసరం ఉంది. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన విశ్వాసులు, ఆయన వెంబడించేవారు, ఆయన శిష్యులు, ఆయన యొక్క పరిచారకులు ప్రతి ఒక్కరూ కూడా కొద్ది సమయం ప్రభు కొరకు కేటాయించుకొని ప్రభు యొక్క తో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉండటానికి ఏర్పాటు చేసుకున్న సమయమే Lent. కాబట్టి ఈనాటి శీర్షిక ఏంటంటే Lent అంటే ఏమిటి అని గనక ఆలోచిస్తే లెంట్కి కొన్ని నియమాలు ఉన్నాయా, లెంట్ని ఏ విధంగా చేయాలి? కొంతమంది అయి తినరు, ఇది తినరు, అది ఇది అంటూ ఉంటారు. కొంతమంది ఏమో మేము కొత్త బట్టలు వేసుకోమంటారు. ఇవి కాదు, ఆచార శుద్ధి కాదు. బాహ్యానికి మనం కనబడాల్సిన అవసరం లేదు. అంతరంగంలో ఆంతర్యంలో యేసు ప్రభు వారితో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉండటానికి ఈ 40 దినాల్ని ఒక ట్రైనింగ్ పీరియడ్గా ఆయన పాదాల చెంత ఉండటము, అది ఒక నిర్దిష్ట సమయంలో ఆయనకి మనం స్తుతి చెల్లించటం, తద్వారా ఒక విధమైనటువంటి ఆధ్యాత్మిక డిసిప్లిన్కి ఇది కారకు ఒక పీఠంలా పనిచేస్తుంది కాబట్టి, ఒక ఫౌండేషన్ స్టోన్లా పనిచేస్తుంది కాబట్టి ఈ Lent అనేటువంటి కాలాన్ని మనం చాలా జాగ్రత్తగా వాడుకోవాల్సిన వారమై ఉన్నాం. ఈ Lent అనగా ఏమిటి, ఎందుకు ఎలా వచ్చింది అని కనుక మనం ఆలోచిస్తే Lent అనే పదము లెంక్టన్ అనే ఆంగ్లో సెక్షన్ పదం నుంచి వచ్చింది. దీని అర్థం ఏంటంటే వసంత సమయం, అంటే స్ప్రింగ్ సీజన్ అంటారు. ఇది స్ప్రింగ్ సీజన్లో వస్తుంది. అంటే మనం చూస్తాం, స్ప్రింగ్ రాకముందు చెట్లన్నీ ఎండిపోయి, ఆకులన్నీ రాలిపోయి, మొండిబారిపోయినట్టు, అసలు జీవం లేనట్టు, చచ్చినట్టు ఉంటాయి చెట్లు. వసంత సమయం రాగానే ఎండిపోయిన చెట్లలో నుంచి చీల్చుకొని చిగుర్లు వస్తాయి. ఆ చిగుర్లు పచ్చగా చూడ్డానికి ఎంతో అందంగా ఆరోగ్యంగా ఉండి అక్కడి నుంచి కాయలు వస్తాయి. కనుక ఇది Lent is a time of renewal and growth, spiritual, both relational, personal, and which lead up to the new life of Easter. Easter వరకు మనల్ని తీసుకువెళ్తుంది. అనగా మనము మన యొక్క హృదయంలో పాపాలన్నింటి గురించి చింతపడి ఆ యొక్క శారీరకంగా చేసిన ప్రతి పాపాన్ని మనం ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు ఆధ్యాత్మికంగా మళ్ళా వసంత ఋతువు మన జీవితంలో ఆ యొక్క చిగుళ్ళు, పుష్పాలు చక్కగా పుష్పించటం, మన యొక్క జీవితము యేసు ప్రభు వారితో ఉన్నప్పుడు ఎంతో శాంతి సమాధానాలతో నింపబడటం చూస్తాం. So Lent is a spiritual renewal. కాబట్టి మన యొక్క స్పిరిచువల్ టైం, దేవునితో గడిపే సమయాన్ని మనం రెన్యూల్ చేసుకోవడానికి వాడుకోవచ్చు. So Lent is meant to dispose Christians to commemorate the central events or mysteries of Christianity during the sacred Triduum అంటారు. అంటే ముఖ్యమైన 3 దినాలు అంటారు. అంటే ఏంటంటే, ఒకటి పాస్కా ఆర్ ఈస్టర్, 3 ప్రభువారు చనిపోవటం, మూడో దినాన్ని లేవటం. ఆయన లేకపోతే చావుతో ఎండ్ అయిపోయింది అనుకోండి, క్రీస్తు వారు శిలువ మరణం పొంది లేవలేదనుకో, దాంట్లో గ్రేట్నెస్ ఏం లేదు. ప్రభువారు చనిపోయి తిరిగి లేవటం ద్వారా ఈరోజు మనకి మరణం అనే ముళ్ళు విరవబడింది, మరణం నుంచి విజయ కేతనాలు వచ్చాయి. సో ఈ Lent అనేది ఎక్కడి నుంచి వచ్చింది అని కనుక మనం ఆలోచిస్తే బైబిల్లో అయితే Lent చేయమని ఎక్కడ కూడా క్లియర్గా లేదు. కానీ యేసుక్రీస్తు వారి లోకంలో ఉన్నప్పుడు వారు అనుసరించిన విధానాన్ని ఈ Lent కాలానికి మనం ప్రాక్టీస్, అభ్యాసం కూసు విద్య అంటారు కదా. ప్రభు వారి దగ్గర ఆ యొక్క 40 దినాలైన అరణ్యంలో ఎలాగ ఏకాంతంగా ఉపవాసం చేసి సాతాన్ని ఎదిరించారో అలాగూ మనం ప్రభు పాదాల దగ్గర ప్రభు యొక్క వాక్యాన్ని వింటూ ముందుకు వెళ్ళడానికి ఈ యొక్క కాలాన్ని చాలా విశిష్టమైన కాలంగా మనం గుర్తించవచ్చు. కాబట్టి ఇది 4వ శతాబ్దంలో ప్రారంభమైంది, కానీ బైబిల్లో మనకి దాని నిర్దిష్టమైన పీరియడ్ లేదు. సో ఇక్కడ మనం చూసినట్టయితే యేసుక్రీస్తు ప్రభువారు యొక్క 40 రోజులు అరణ్యములో ఉండటము, ఆ కాలాన్ని గుర్తు చేసుకుని లెంట్కి 40 రోజులు పెట్టారు. దీన్ని వ్రత నియామక దినాలు లేదా శ్రమకాల ధ్యానాలు, మాండలిక భాగం అంటారు. అంటే 40 రోజుల ముందు అనగా నూతన సంవత్సరపు ఆరాధన నుండి భస్మ బుధవారం వరకు ఆ పైన కాలం పునరుద్ధాన పండుగకి సిద్ధపడే కాలంగా చెప్తారు. అయితే ఈ 40 దినాలు దేవునితో దగ్గర సన్నిహిత సంబంధం కలిగి ఉండటం, ఉపవాసము, దేవునికి దగ్గరగా వాసము, నివసించడం, దేవునితో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉండటం. కనుక ఇది ఉపవాస వ్రత నియమావళి ఆమోస్లో మనం చూస్తాము. అలాగే యెషయా ప్రవక్త 58వ అధ్యాయంలో ఇశ్రాయేలు మాట వినకుండా మేము పైగా ఉపవాసం ఉంటే నువ్వు మమ్మల్ని చూడవు చెయ్యవు అని ప్రభువారి మీద చాలా ధైర్యంగా నిందారోపణ చేస్తున్న మాటలను బట్టి ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ద్వారా ఆ ప్రజల్ని హెచ్చరించిన విషయం కూడా మనం చూస్తాం. కనుక ఈ యొక్క కాలాన్ని యొక్క విలువను గుర్తెరిగి మనం వాక్యం చదువుతున్న మనందరం కూడా దీని ఒక విశిష్ట సమయంగా గుర్తించి మనం పనిచేయవలసి ఉంది. కనుక ఇది కరెక్ట్గా ఆలోచిస్తే 325 ఏడీలో ఈ యొక్క Lent అనేటువంటి మాట ప్రారంభమైందని చెప్పి The Oxford Concise Dictionary of the Christian Church వాళ్ళు ఇందులో రాశారన్నమాట. So the apostles and early church did not observe Lent as it become a tradition in the 4th century AD. So the word Lent comes from the Latin word quadragesima, which means 40th. 40 దినాల్ని మనం చూస్తామన్నమాట. అయితే ఈ కాలంలో ప్రభువారి యొక్క శిలువ క్షేత్రంలో, శిలువ యాత్రలో ఆయన అనుభవించిన బాధలు, ఆయన పొందినటువంటి శ్రమలు, మన యొక్క జీవితానికి ఆయన ఇచ్చిన విలువైనటువంటి ఆ త్యాగపూరితమైన మరణం మనం గుర్తు చేసుకోవడానికి ఆయన యొక్క ప్రాణాన్ని బట్టి మనం ఆయన కొనియాడేటువంటి సమయంగా ఈ 40 దినాలు మనం ఆచరించాలి. అయితే ఈ 40 దినాలు యొక్క నంబరు బైబిల్లో చాలా ప్రాధాన్యత కలిగి ఉంది. ఉదాహరణకి ఆదికాండంలో జలప్రళయం 40 రాత్రులు పగలు రావటం మనం చూసాం. అలాగే మోషే 40 సంవత్సరాలు సీనాయి కొండ మీద ఉపవాసంతో ఆయన ఉన్నాడు. అలాగే నినేవే పట్టణస్థులు 40 దినాలు ఉపవాసం చేసినట్టుగా ఇలా 40 గురించి మనకి చాలా ఉదాహరణలు బైబిల్లో కనబడతాయి. సో 40 అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అయితే నికేయా కౌన్సిల్ వాళ్ళు ఏం చేశారంటే 40 ఉపవాస దీక్షను వాళ్ళు పై కారణాలతో అన్వయించి ఈ లెంటిని 40 దినాలకి వాళ్ళు ఫిక్స్ చేయడం జరిగి అది 601 AD వరకు వారు ఎప్పటి నుంచి ప్రారంభించాలో సెట్ చేయలేదు. కానీ పోప్ గ్రెగరీ వచ్చిన తర్వాత ఆయన యేసుక్రీస్తు వారి పునరుద్ధానం ఆదివారం రోజున జరగాలని చెప్పి ఆ విధంగా దానికి ముందు వర్నల్ ఈక్వినాక్స్ అంటే ఆ రోజు మనం ఏంటంటే వసంత విషువత్తు అంటే సూర్యుని యొక్క కదలిక యొక్క స్పష్టమైన దిశను సూచించే భాగం అన్నమాట. అంటే ఏంటంటే సూర్యుడు భూమధ్య రేఖను దక్షిణాన్ని నుంచి ఉత్తరానికి దాటినప్పుడు మార్చిలో ఉత్తరాది విషువత్తు సంభవిస్తుంది. కనుక సూర్యుడు ఖగోళ భూమధ్య రేఖను దాటే సమయం లేదా ఆ తేదీ భూమధ్య రేఖపై ఉండే సమయం ఇవన్నీ కూడా చూసి సమానంగా ఏం చేస్తారంటే ఆ టైంలో పగలు రాత్రి ఒకే సమానంగా ఉంటాయి అన్నమాట. అంటే ఒక చీకటి ఎక్కువగా కాకుండా అలాగా. అయితే వసంత మాసంలో మొదటి రోజుని ఈస్టర్గా డిక్లేర్ చేయాలి కాబట్టి వసంత ఋతువు మొదట సంపూర్ణ చంద్రగ్రహణం తర్వాత ఈస్టర్ అనేది వస్తుంది కనుక దానికి ఒక అందుకే ఈస్టర్ ఒక ఖచ్చితమైన డేట్ లేదు. క్రిస్మస్ లాగా 24, 25 లేదు. అది సంపూర్ణ సూర్యగ్రహణాన్ని అన్వయించి వచ్చినటువంటి ఆ మొదటి ఈస్టర్ వసంత ఋతువు మొదటి దినాన్ని వారు ఈస్టర్గా ఆలోచిస్తారు. కాబట్టి మార్చి 22 నుంచి ఏప్రిల్ 25 వరకు ఈస్టర్ డేట్గా అంటే ఫుల్ మూన్ బట్టి ఫిక్స్ చేయడం అనేది జరుగుతుంది. సో నికేయా కౌన్సిల్ వారు మొత్తం 46 రోజులు భస్మ బుధవారం నుంచి ఈస్టర్ వరకు లెక్కపెట్టి 6 ఆదివారాలు వస్తే ఆదివారం దేవుని యొక్క పరిశుద్ధ దినం కాబట్టి దాన్ని లెక్క వేయలేదు. సో 40 దినాలు ఉపవాస ధ్యాన మాలంగా ఏర్పాటు చేయడం జరిగింది. మనం రోమన్ క్యాథలిక్స్ వాళ్ళు యేసు ప్రభు వారి యొక్క భస్మ బుధవారం రోజుని వారు ఆయన మట్టలాదివారం రోజున ఊరేగించిన మట్టలన్నింటినీ కాల్చి బూడిదగా మార్చుకొని ఆ బూడిదని తలకు పెట్టుకోవడం మనం చూస్తాం. లేదా కొంతమంది ఏంటంటే బూడిద దేనికి రిజంబులెన్స్ అంటే పాప పశ్చాత్తాపాత్మకి రిజంబులెన్స్గా చూస్తాం. ఎస్తేర్ గ్రంథంలో 4వ అధ్యాయం 15 మర్దెకై చేయటం, యోబు 42:6లో తన చివరి దినాల్ని ఆయన మరి ఎలా గోనె సంచుల వస్త్రంతో ఆయన ఎలా దేవుణ్ణి అడిగాడో ఇవన్నీ మనం చూస్తాం. కనుక ఇక్కడ గోనె సంచులు లేకపోతే దీనవస్త్రాలు ధరించడం ముఖ్యం కాదు, కానీ దీన హృదయం కలిగి దేవుని దగ్గర మన పాపాలన్నీ మనం ఒప్పుకొని ఆయన మనకు పట్ల చేసిన గొప్ప మరణాన్ని తలంచుకోవడం కోసం, క్షమాపణ కోసం మన జీవితంలో రూపాంతర అనుభవాలు, ఈ లోకానుసారమైన జీవితం కాదు, రూపాంతర అనుభవం కోసం మనం దేవుని చెంత చేరే సమయంగాను దాన్ని చెప్పడం మనం గ్రహిస్తూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క 40 దినాల్ని కూడా ఒక మనం ఆధ్యాత్మికంగా మెట్లు ఎదగడానికి, ఆధ్యాత్మిక విలువను సంతరించుకోవడానికి, ప్రభు సన్నిధిలో నమ్మకంగా పెరగడానికి ఇది ఎంతో తోడ్పడుతుంది. కాబట్టి ఈ 40 దినాలు Lent అనేది చాలా ప్రశస్తమైన సమయం. దీన్ని ఎవరో నవ్వారు లేకపోతే హేళన చేశారని కాదు, మనకి మనం ఒక నిర్దిష్ట సమయాన్ని పెట్టుకుని దేవునితో క్వాలిటీ టైం, రెస్ట్ టైం దేవుని దగ్గర గడుపుకొని ఆయన దగ్గర నుంచి ఆయనతో మాట్లాడే అనుభవం, ఆయన దగ్గర నుంచి సమాధానం పొందే అనుభవం ఎంత గొప్ప అనుభవం అండి. కనుక so Lent is about only one thing, growing deeper in relationship with the Lord. ఆ విధంగా చేయడానికి మనకి ముఖ్యమైన 3 పిల్లర్స్ కనపడతాయి లెంట్లో. ఒకటి ఏంటంటే సంఘం ఆఫర్ చేస్తుంది. ఒకటి మన లెంట్లో ప్రేయర్, రెండోది ఫాస్టింగ్, మూడోది ఆర్మ్స్ గివింగ్. అంటే ప్రార్థన, ఉపవాసము, ఇతరులకు దానము చేయడం. కాబట్టి ఎక్కువగా ఉపవాస నియమాల్ని మనం అనుసరిస్తాం. అయితే ఈ నియమావళి ఎలా ఉంటుంది అంటే గనక ప్రభుతో ఎంతమంది సమయం గడపాలని కొంతమంది ప్రశ్నలు వేస్తారు. అది నీకు సంబంధించింది. దేవునితో అసలు నిజానికి దేవునికి దశంభాగం ఇవ్వాలి, అన్నింటిలో సమయం కూడా ఇవ్వాలి. 2.5 గంటలు ఇవ్వలేకపోతున్నాం. కానీ దేవునితో సమయం గడపాలన్నది ప్రధానమైనటువంటి అంశం లెంట్లో నడపడంలో. అంటే దేవునితో మనము ఏకాంతంగా సహవాస అనుబంధాన్ని ఏర్పాటు చేసుకోవడానికి. నాకు మన రాత్రి ఒకసారి ఆలోచించానండి, దేవునితో మనం ఏ విధంగా మాట్లాడగలం, ఎందుకు పనికిరాని వాళ్ళం కదా అని ఆలోచిస్తూ దేవుడు చూపిస్తూ ఉన్నాడు. ఏంటంటే ఆకాశ మహాకాశాలు సర్వ సృష్టిని ఆ యొక్క గొప్ప వెలుగులో ఉండే దేవుడు ఈ పాపి కోసం ఆయన భూలోకానికి దిగి వచ్చి దీనుడిగా రిక్తుడిగా జన్మించి మన యొక్క పాపాల కోసం అతి క్రూరమైన శాపగ్రస్తమైన శిలువ మరణం పొందినటువంటి ఆయన్ని మనం ఏ విధంగా స్తుతించాలి?
కనుక ఆయన్ని స్తుతించడానికి ఒక ప్రత్యేకమైన సమయాన్ని, ఆ సన్నిహిత అనుబంధాన్ని పెంచుకోవడానికి ఈ యొక్క Lent ఎంతగానో మనకి దోహదం చేస్తుంది. అయితే ప్రార్థన ఎలా ఉండాలి అంటే కనుక, prayer is our communication with the triune God, the very spiritual Holy Ghost. మనం తండ్రితోనూ కుమారునితోనూ పరిశుద్ధాత్మతోనూ సంబంధం కలిగి ఉండటం. ఈ మూడు కలిపి ముగ్గురు వ్యక్తులు కాదండి, మూడు వ్యక్తిత్వాలు ఉన్న ఏకైక దేవుడు ఆయన. ఆయన మనం ఆరాధిస్తున్నాం. So it is two way relationship of both listening and speaking. దేవునితో మాట్లాడటం, దేవుడు చెప్పింది వినటం. అయితే మనం దేవునితో మాట్లాడుతూ ఉంటే మనకి ఏమిటి అనిపిస్తుంది అంటే కనుక, it is a time for us to self reflection and renewal, inviting us to align our lives with God's will. దేవుని చిత్తానికి మనం మనం మరల్చుకోవటం. మన ప్రార్థన ఎలా ఉండాలంటే ఆయనలో ఆదరణ, నిరీక్షణ, మనకి ఆత్మీయ బలం పొందేటట్టుగా అక్కడ ఆయన్ని ఆశ్రయదుర్గంగా మనం ఏర్పాటు చేసుకోవాలి. అయితే 40 రోజుల ప్రార్థన అభ్యాసం ఎంత దోహదం చేస్తుందంటే భవిష్యత్తు ఆయనతో నడిచేటట్లు ప్రోత్సహిస్తుంది 40 రోజుల Lent కాలం. మరి prayer is a raising of one's mind and heart to God or the requesting of good things from God అని సెయింట్ జాన్ డమస్కస్ నిర్వచించాడు. So when we realize it or not, prayer is the encounter of God's thirst with ours, God's thirst that we may thirst for him. దేవుని కొరకు దప్పి కొనాలన్నది దేవుని దప్పిక మన పట్ల ఉంది. కనుక ప్రార్థనాత్మతో ఆయన్ని మనం సంధించాలని సెయింట్ అగస్టిన్ భక్తుడు చెప్తూ ఉన్నాడు. So what are the ways, ఎలాగ ఆయన్ని మనం సంధించగలం? ఒకటి, make prayer a priority in your Lenten devotions. నీ Lent డివోషన్లో ప్రార్థన ప్రధానంగా తీసుకో. కూటాలకు వెళ్ళటం కాదు, దేవునితో సమయం గడపటం. దేవునితో మాట్లాడే ముందు మళ్ళీ మనం ఆయన మన మనవి వినకుండా ఆయనకు అడ్డం పడుతున్నవి ఏంటో మనం దేవుని ఆత్మ సహాయంతో పరిశీలించుకోవాల్సిన అవసరం, ఆత్మ పరిశీలన అవసరం. తర్వాత రెగ్యులర్గా బైబిల్ చదవాలి. ప్రార్థన వాక్యాన్ని చదివితే వాక్యము నీ యొక్క మార్గదర్శిగా పనిచేస్తుంది. Spending 5 minutes in silence every day and asking the Lord to speak to us. ఊరికే లిస్టు దేవుని దగ్గర పెట్టేయడం కాదండి, దేవుని సన్నిధిలో మౌనంగా కనిపెట్టండి, దేవుడు మనతో మాట్లాడతాడు. ఇక ఫాస్టింగ్ అనేది ఏమిటి అని కనుక మనం ఆలోచిస్తే, to practice self denial during the sacred season. మళ్ళీ మనం ఎలా తగ్గించుకోగలమంటే ఉపవాసం ద్వారా. ఉపవాసం అంటే ఏమిటి? Fasting should be with the right intention of not fall into self Serving measures. ఏదో మన స్వార్థం కోసం చాలామంది, ఏమండి మా అబ్బాయి బాగా పాస్ అవ్వాలని, నా ఆరోగ్యం బాగుపడాలని, మా అమ్మాయి వివాహం జరగాలని, మా ఇల్లు కట్టుకోవాలని, లేకపోతే నాకు ఉద్యోగంలో ప్రమోషన్ రావాలని ఫాస్టింగ్. ఈ ఫాస్టింగ్లు ఏమి ఉపయోగపడవు. చాలామంది ఇలా అంటే కోపం వస్తుందేమో కానీ అడగటంలో తప్పులేదు, కానీ వీటికి నువ్వు ఫాస్టింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పరలోకమందున్న తండ్రికి నీకేం కావాలో ఆయనకు ముందుగానే తెలుసు. అది నీకు ఏది మంచిదో, which is the best he wants to give is to you. కనుక ఆయన మన కోరికలను తీర్చుకోవడం కోసం మనం ఫాస్టింగ్ చేయాల్సిన అవసరం లేదు. We can take our Lent to a whole new level if we pray and ask the Lord to move our hearts to fast for the right reasons. ఎలాగా మంచి కారణాల కోసం దేవుని ఏం చేస్తామంటే, out of love for God, దేవుని ప్రేమించే హృదయం దయచేయమని, దేవుని ఆరాధించే హృదయం దయచేయమని, దేవుని పట్ల కృతజ్ఞత కలిగే హృదయం దయచేయమని మనం ప్రార్థన చేసినప్పుడు, out of love for him and a desire to grow closer to him, ఆయనకు సమీపంగా జీవించాలని ఆశ. There are lot of reasons for fasting during the season of Lent. One is an effort to join the Christ suffering, దేవుని యొక్క శ్రమలను మనం తెలుసుకుంటూ. రెండోది ఏంటంటే detaching ourselves from the worldly things, లోకానుసారమైన బ్రతుకు నుంచి, లోకానుసారమైన విషయాల నుంచి మళ్ళీ మనం తప్పించుకుని దేవుని వైపు తిరగడానికి ఉపవాసం ఒక ప్రధాన సాధనం. Making more room for God in our life, దేవునికి ఎక్కువ సమయాన్ని, దేవునికి ఎక్కువ స్థాయిని మన హృదయంలో ఇవ్వడం కోసం ఇది ఒక అవకాశం. Practicing holy habits that will help us to grow in virtue, మంచి అలవాట్లు సంపాదించుకోవడానికి కూడా ఈ ఫాస్టింగ్ని మనం అలవాటు చేయాలి. Important one is that our Lenten fast is not about us, it is about Jesus Christ. అది మర్చిపోతున్నాం. ఇంట్లో ఏ కారణాలు లేకపోతే వెయిట్ తగ్గాలి, ఈ మధ్య వెయిట్ లూజ్ అవ్వాలంటే ఉపవాసం ఒక మార్గం, కరెక్టే. ఉపవాసం దివ్య లంకణం అంటారు, పరమౌషధం అంటారు. కానీ దానికోసం కాదు. నువ్వు యేసు ప్రభు వారితో సన్నిహిత సంబంధం పెంచుకోవాలనుకుంటున్నావు. యేసు ప్రభు వారిని పట్ల చేసిన త్యాగాన్ని స్మరించుకుంటూ ఆయనకు వందనాలు చెల్లించాలి. ఆయన పొందిన మరణం, భయంకరమైన మరణం మనను శాశ్వతమైన స్వతంత్రులుగా చేసింది. ఈ లోకంలో కాదు, పరలోకంలో కూడా నిత్య జీవం పొందుకోవడానికి డైరెక్ట్ ఆపర్చునిటీ క్రియేట్ చేసినప్పుడు మనం ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లా, ప్రభు వారి కాళ్ళ దగ్గర మనం ప్రార్థన చేయాలి. కాబట్టి మన ఉపవాసం రెండు లక్షణాలు. ఒకటేంటి, మారు మనసు పొందుకోవటం. రెండవది మన హృదయాన్ని ప్రభు కొరకు తెరిచి ఉంచటం. కనుక మూడవ లక్ష్యం ఏంటంటే ఉపవాసం యొక్క లక్ష్యం టు రిపెంట్ our selves. మన తప్పులను మనం ఆయన దగ్గర ఒప్పుకోవటం, మన పాపాల గురించి మనం పశ్చాత్తాపడటం. When we fast, we discipline our bodies and train our bodies to obey God's will. దేవుని చిత్తానికి తల ఒగ్గేలాగా మనము అక్కడ శిక్షణ, ఒక క్రమశిక్షణకి అలవాటు పడతాం. By building and strengthening this habit of discipline, we prepare ourselves to resist future sin. ఎప్పుడైతే ఇలాగ ప్రభువారి యొక్క చిత్తం నెరవేర్చడంలో మనల్ని మనం నలగొట్టుకుంటామో, మన యొక్క శరీరానికి తగిన ఆహారం ఇవ్వకుండా, ఆ యొక్క కోరికలు, కామయుక్తమైన కోరికలు చెలరేగకుండా కంట్రోల్ చేసుకుంటామో, అది ఫ్యూచర్లో కూడా మంచిగా వెళ్ళడానికి మార్గం తెరుస్తుంది అనమాట. So fasting therefore becomes an act of worship where we turn away from temptation and toward God. శోధనలో పడిపోకుండా దేవుణ్ణి ఆరాధించడానికి ఇది ఒక ఆరాధనా కార్యక్రమం, వర్షిప్, ఫాస్టింగ్ అనేది. సో మన హృదయాల్ని మనం ఉపవాసం చేయడం వల్ల దేవునితో మనం ఎక్కువ సమయం గడపడానికి అవకాశం ఉంది. రెండోది, మనం ఉపవాసం చేయడం వల్ల మన అనుదిన జీవన శైలిలో, పనుల్లో చాలాసార్లు బిజీగా ఉన్నటువంటి లైఫ్ని మనం ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేయడానికి అవకాశం ఉంది. తర్వాత రోజు ఉండే బిజినెస్, ఎప్పుడు మనకి ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది ఫాస్టింగ్ చేయాలని. కాబట్టి ఆ బిజీనెస్ తగ్గించుకోవడానికి మన శరీరాన్ని ఆధ్యాత్మికంగా, భౌతికంగా, మానసికంగా దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఒక ఏ విధమైన, అంటే మనం ఏం తినకుండా ఉండటం వలన బాడీ కూడా ఏమవుతుందంటే ఒక డిసిప్లిన్కి వస్తుంది అనమాట. మన బాడీలో సమస్త అవయవాలు కూడా ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉండటానికి పనిచేస్తాయి. కాబట్టి ఆయనలో మనం పనిచేసేటట్టుగా ఆయన చిత్తానికి మనం అప్పగించుకున్నప్పుడు మన జీవితాలు చాలా శాంతియుతంగా ఉంటాయి, సమాధానకరంగా ఉంటాయి, సంతృప్తికరమైన జీవితం వస్తుంది. కనుక pray for specific intentions. Fasting అనేది it is an incredible form of prayer during the Lent. So ఉపవాసం చేస్తున్నామంటే ఆ ఉపవాసంతో కూడిన ప్రార్థన ఎంతో బలమైంది. కాబట్టి ఈ యొక్క అర్పణలో మనం ఏంటంటే మనం ప్రార్థన కేవలం మన కోసం కాకుండా ఇతరుల కోసం ప్రార్థన చేసేలాగా పరిశుద్ధాత్మ మనల్ని ఎంకరేజ్ చేస్తుంది. దానివల్ల ఇతరుల కోసం మనం ప్రార్థించినప్పుడు మనకు కష్టంగా అనిపిస్తుంది, కానీ చేస్తూ ఉంటే మనం ఎన్నో దీవెనలు, ఎన్నో ఆశీర్వాదాలు పొందుకుంటాం. మనం చాలాసార్లు మన కుటుంబం గురించి చేస్తాం, ఇతరుల వ్యక్తుల గురించి చేసినప్పుడల్లా added life, added blessed life, ఆశీర్వాదకరమైన జీవితం వస్తుంది. మనం ఇంకా ప్రోత్సాహం దేవుడు మనకి ఇస్తాడు. మనం ఇంకా అనేకుల కొరకు, దేశం కొరకు, సంఘాల కొరకు ప్రార్థించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఫాస్టింగ్ ఎలా ఉండాలి అని కనుక అంటే కనుక దేవునితో ఎక్కువ సమయం గడపాలి. కాబట్టి మనం ఈ రోజుల్లో ఏంటంటే సంఘాల్లో ఒక రిలీజియస్ ట్రెడిషన్స్, ఆచారాలు, కట్టుబాట్లు, ప్రతి సంఘానికి ఒక రకమైన కట్టుబాటు పెట్టడం అనేది చేస్తున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే యెషయా తన ప్రజలను 58వ అధ్యాయంలో అంటాడు. అక్కడ ప్రజలట మరి దేవుణ్ణి అడుగుతున్నారంట, ఏమని? మేము మరి మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు, మేము ప్రాణములను ఆయాసపరచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందరు. మేము కష్టపడి చేస్తుంటే నువ్వు మా గురించి ఏం పట్టించుకోవేంటి అని దేవుని మీద అంట వాళ్ళు ఎలాగేస్తున్నారంట, తాళక బూర ఊదినట్లు ఎలుగెత్తి వాళ్ళు చేస్తున్న కేకల్ని యెహోవా దేవుడు యెషయాకి చెప్తున్నాడు, నువ్వు గట్టిగా వాళ్ళ మీద ఇంకా అరిసి చెప్పు, వాళ్ళు పిచ్చి చేష్టలు చేస్తున్నారు, నా దగ్గరికి రావట్లేదు, ఊరికే ఆచారాలు సాంప్రదాయాలు వాళ్ళకి అలవాటైనటువంటి పూర్వీకులు చెప్పిన పద్ధతిలో పోతున్నారు, కానీ దేవునికి వాళ్ళు ఏమీ ప్రాధాన్యత ఇవ్వట్లేదు. కాబట్టి నువ్వు గట్టిగా అరిసి చెప్పాలి అని చెప్తూ ప్రభు వారు ఉపవాసం ఎలా చేయాలో చెప్పారు. దాన్ని నెక్స్ట్ పార్ట్లో మనం విందాం. దేవుడు ఈ వాక్యమును ఇంతటితో దీవించను గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభా, పరిశుద్ధ ఘనమైన తండ్రి ప్రభా, నాయన మీరు మా కొరకు నాయన మరి 2025 సంవత్సరాల కిందటి లోకానికి వచ్చి మా కొరకు ఈ భయంకరమైనటువంటి శిలువ మరణం పొందారు ప్రభా. మీరు ఇచ్చిన ఆ యొక్క పాప క్షమాపణ వల్లే మా యొక్క జీవితానికి నిరీక్షణ, మా జీవితానికి ఒక మార్గము, మేము మరి చనిపోయినా తిరిగి నీలో జీవిస్తామనేటువంటి ఆ శ్రేష్టమైన హోప్ కలిగి లోకంలో జీవిస్తున్నాం కనుక తండ్రి ప్రభా, మా ప్రియులు నాయన మరి Lent సీజన్లో వారు తమ హృదయాలను ప్రభా శుద్ధీకరించుకోవడానికి, తమ పాపములను పాపేచ్ఛల నుంచి విడుదల పొందటానికి ప్రభా ఉపవాసం చేయుచుండగా ఉపవాస దీక్షలో మిమ్మలను ప్రధానంగా ఎంచుకొని మీ పాదాల సన్నిధిలో నైనా వారు ప్రార్థించి పాపశ్చాత్తాప ఆత్మతో నింపబడి తండ్రి పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకొని మీలో ఉన్న ఆనందాన్ని, సంతోషాన్ని, పునరుద్ధానపు శక్తిని పొందుకున్నట్లు ప్రభువా నీ కృపను దయచేయమని తండ్రి అడుగుతున్నాం. అలాగే పరీక్ష రాస్తున్న బిడ్డను మరొకసారి మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. కష్టాల్లో, కన్నీటిలో, వేదనలో, ఆయా సమస్యలు నలిగిపోతున్న వారిని మీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభువా. అనారోగ్యంతో బాధపడుతున్న వారిని మీ చేతులకు అప్పగిస్తున్నాం. ప్రతి విధమైన శోధన నుంచి మమ్మల్ని తప్పించేవారు మీరే గనుక ఈ యొక్క ప్రత్యేక సమయంలో వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరిని మీ ఆత్మతో సత్యంతో నడిపించమని, ఆ కుటుంబాలకు వెలుగుగా ఆశ్రయదుర్గంగా మీరే ఉండి మహిమ పొందుమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీకు ఆపాదిస్తూ యేసు నామమును బట్టి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you.